Hi friends, ఈరోజు రెసిపీ సగ్గుబియ్యం పాయసం. బెల్లం వేసి చేస్తే చాలామందికి విరిగిపోతూ లేకపోతే చల్లారిన తర్వాత గట్టి పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒకసారి ఈ వీడియో చూడండి. దానికి నేను ఒక కప్పు సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని తర్వాత మునిగినంత వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ టు 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి. బాగా నానుతుందన్నమాట. అప్పుడు మనకి జిగురు లేకుండా ఉడుకుతుంది, తొందరగా కూడా ఉడికిపోతుంది అనమాట. ఇలా బాగా సాఫ్ట్గా ఉడికి నానిపోతుంది 1 అవర్ ఉంటే. మీరు 1 అవర్ లేకపోతే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకుంటే బాగా నానుతుంది సగ్గుబియ్యం. ఇలా నానబెట్టేసుకొని తర్వాత ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఈ సగ్గుబియ్యం నానబెట్టిన దాన్ని వేసేసుకొని 2 కప్పులు వాటర్ వేసేసుకొని సిమ్లోనే బాయిల్ చేసుకోవాలి. హైలో పెడితే జిగురు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వాటర్ వేసేసుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఉడికిన తర్వాత 2 కప్పుల పాలు అయితే వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, లేకపోతే పచ్చి పాలైనా పర్లేదు. ఇక్కడ 2 కప్పులు పాలు వేసాను, ఒక కప్పు స్కిప్ మిస్ అయింది. 2 కప్పులు పాలు వేసుకొని సిమ్లోనే బాయిల్ చేసుకోవాలి. ఇలా పాలు వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదంటే సగ్గుబియ్యం ఉండకట్టేసి స్టవ్ ప్యాను అంటుకుంటుంది అనమాట, జిగురులాగా వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే ఏమి లేకుండా సాఫ్ట్గా బాగా కుక్ అవుతుంది సగ్గుబియ్యం. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత టేస్ట్ కోసం హాఫ్ స్పూను యాలాచి పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా గోరెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే మనం బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో వేస్తే పాలు విరిగిపోతాయి. ఇలా పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారించుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత మనం ఇందులో ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే స్వీటు సరిపోతుంది కరెక్ట్గా. బెల్లం యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది. చాలామంది వేడిపైనే పాలు వేడిగా ఉండేటప్పుడే పాయసంలో బెల్లం యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. షుగర్ అయితే ఫస్ట్ యాడ్ చేసుకోవచ్చు, బెల్లం కాబట్టి స్టవ్ కట్టేసి కాస్త గోరెచ్చగా ఉండేటప్పుడు యాడ్ చేసుకుంటే పాలు విరగకుండా ఉంటుంది. అలాగే పాయసం చల్లారిన తర్వాత కూడా మనకి గట్టి పడకుండా ఇలాగే ఉంటుంది అనమాట. చూడండి, తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.